హాయ్ వ్యూవర్స్, ఇప్పుడు హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో చాలా ట్రెండ్ అవుతుంది ఏంటంటే గ్రూప్ ఫ్లాట్స్ అనమాట. అంటే ఈచ్ ఫ్లోర్ ఈచ్ ఫ్లాట్ అనమాట. అంటే ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది, అది కూడా నలుగురు ఫ్రెండ్స్ కలిసి కట్టుకుంటున్నారు. సో అలాంటి ఫ్రెండ్స్ మీకు ఒకవేళ మీకు ఓపెన్ ప్లాట్ ఉంది, కన్స్ట్రక్షన్ చేసుకోలేకపోతున్నారా, సో అందుకోసమే మీకు ఒక సివిల్ కాంట్రాక్టర్ పరిచయం చేస్తున్నారు. ప్రస్తుతం నాతో ఉన్నారు కృష్ణ. సో వీళ్ళు హైదరాబాద్ పరిసరాల్లో ఎక్కడ ఉన్నా సరే మీ అపార్ట్మెంటు ఫ్లాట్ని కన్స్ట్రక్షన్ చేసిస్తారు. అది కూడా క్వాలిటీ మెటీరియల్ అనమాట. అంటే సీకు కానీ, సిమెంట్ కానీ, బ్రిక్స్ కానీ, అండ్ ఇసుక కానీ, నెక్స్ట్ వచ్చేసి పెయింట్ కానీ, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఎలక్ట్రికల్ కానీ, సో ఇవన్నీ క్వాలిటీ కన్స్ట్రక్షన్తో, అది కూడా చాలా తక్కువ టైం పీరియడ్, మీకు నచ్చిన టైం పీరియడ్లోనే కన్స్ట్రక్షన్ చేసిస్తారు. అండ్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉంటే దాని తగ్గట్టే వాళ్ళ పేమెంట్ మోడ్ కూడా ఉంటుంది. అండ్ సో డిజైన్ కూడా మీరు ఒక డిజైన్ ఇస్తే అది ఒకవేళ కరెక్ట్గా లేదు అంటే మీకు వాళ్ళు ఒక హెల్ప్ చేస్తారు, ఈ ప్రకారం చేసుకోండి మీకు డిజైన్ మంచిగా వస్తుంది. సో మీరు వాళ్ళకి కాల్ చేసేసారు, ప్లానింగ్ అంతా ఇచ్చేస్తారనమాట. బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంది. మీరు వీడియో మీద నెంబర్ కాంటాక్ట్ చేస్తే సో ఇండిపెండెంట్ ఇల్లు కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్ కానీ, ఫామ్ హౌసెస్ కానీ, అండ్ నెక్స్ట్ గెస్ట్ హౌస్ కానీ ఏ ఉన్నా సరే మీకు కన్స్ట్రక్షన్ చేసి మీకు ఇస్తారనమాట. సో ఎలాంటి రిస్క్ లేదు, తక్కువ టైం పీరియడ్ అనమాట.